1950 ఎకరాల్లో సుమారు 800 ఎకరాల భూమి జిరాయితీలు, సుమారు ఒక 500 ఎకరాలు డీ పట్టా భూములు, ఓ 500-600 ఎకరాలు ప్రభుత్వ భూమి, 100 ఎకరాల రోడ్లు సేకరించే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు. ఈ ప్రయత్నంలో ఈ శాసనసభ్యుడు అంటాడు, ఈ భూములు దేనికి పనికిరావు, వ్యవసాయానికి అనుకూలంగా లేవు, కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ thermal power plant పెట్టేయాలి, పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, 32,000 కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. ఆ విధంగా పెట్టుబడులు వస్తే కూన రవికుమార్కి పేరు వస్తుందని చెప్పి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి చెప్తున్నాడు ఈ శాసనసభ్యుడు. మీ ద్వారా మీ అందరితో మాట్లాడాక ఎప్పుడైతే మీరు వ్యతిరేకిస్తున్నారని చెప్తున్నారు కాబట్టి మీ అందరి తరపున మీతో పాటు మేము కూడా ఖచ్చితంగా మీ పోరాటానికి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా అపరాత్రి అయినా అర్ధరాత్రి అయినా మీతో పాటు మీ పోరాటానికి మా సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని, ఏ స్థాయి ప్రజా పోరాటాలకైనా న్యాయ పోరాటాలకైనా ఖచ్చితంగా మీతో పాటు ప్రతి అడుగు వేస్తామని చెప్పి ముందుగా మీకు తెలియజేస్తున్నాం. అయితే మీ ద్వారా, మీడియా ద్వారా ఈ శాసనసభ్యుడికి నా సూటి ప్రశ్న. అని ఈరోజే ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పొల్యూషన్ లేని thermal power plant నిర్మిస్తున్నాను అంట. బాబు రవికుమార్, ఒక thermal power plant 800 మెగావాట్లతో ఒక thermal power plant run అవ్వాలి అంటే ఒక రోజుకి 15,000 టన్నులు బొగ్గుని ఖచ్చితంగా ఆ ప్లాంట్లో మనం వాడాలి. 15,000 టన్నులు బొగ్గు మనం వాడితే అందులో 60% వేడి తయారు చేయడానికి వస్తే 40% బూడిద వచ్చే పరిస్థితి. భారతదేశంలో ఉండే ఇటువైపు సింగరేణి బొగ్గుల్లో కానీ, అటువైపు ఒరిస్సాలో ఉండే తాల్చేర్ గనుల్లో కానీ ఉండే బొగ్గు మనం కాల్చితే 60% వేడిని ఇచ్చే పరిస్థితి, 40% బూడిద వచ్చే పరిస్థితి. 15,000 టన్నులు కాల్చితే 40% బూడిదంటే ఒక రోజుకి ఒక